హాయ్, హలో, నమస్తే. ఈరోజు నా హెయిర్ వీడియో ఏంటంటే, నేను రోజు ఆయిల్ రాసి జడలా వేసుకుంటాను, చిక్కెలా తీసుకుంటాను, ఎలా దువ్వుకుంటాను. ఇది మాత్రం ఈరోజు వీడియో అండి. వీడియో అంత క్లారిటీ లేదని ఏమనుకోకండి, ఎందుకంటే రూమ్లో లైట్ బాగాలేదు. నెక్స్ట్ వీడియో తీసేటప్పుడు లైట్ మార్చి తీస్తాను. సరేనండి. ఇంకో చూడండి, చివరి దాకా అల్లేసాను కదా, అదైతే ఇప్పుడు తీసి చిక్కు ఎలా తీస్తానో చూపిస్తాను. ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే లాంగ్ హెయిర్ ఎలా మెయింటైన్ చేయాలో నేను ఒకటి ఒకటి మీకు రోజు వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను కనుక. చూసారా ఎంత టైం పడుతుందో చిగుర్లు విప్పడానికి. చాలా బిగువుగా వేసుకుంటాను, నాకు అదే అలవాటు జడ అయితే ఆయిల్ రాసినప్పుడు. మనం లాంగ్ హెయిర్ని అయితే చంటి పాపలా చూసుకోవాలండి. ఒక్కసారి రెండు సార్లు కాదు, అది మన లాంగ్ హెయిర్ లైఫ్ లాంగ్ చూసుకోవాల్సిన విషయం. ప్రతి విషయంలో జాగ్రత్తగా దువ్వడం కానుంచి మనం జడ వేసుకునేదాకా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. సరేనండి, వీడియో చాలా లెంత్ అయిపోతుంది, ఇంకా కట్ చేసేసాను చాలా వరకుని. నేను జడ వేసానంటే దగ్గర దగ్గర నాకు గంటన్నర 2 గంటలు పడుద్ది. కేవలం మీకోసం నేను ఇది అంతా షార్ట్ కట్లో గబగబా తీసాను, కట్ చేసేసి వీడియో అంతాని. ఇంకా విప్పడం చూడండి ఎంత టైం పడుతుందో. జాగ్రత్తగా తీసేసుకుని మనం ఎలా దువ్వుకోవాలో చూపిస్తాను. మీరు 2 దువ్వెనలు ఉపయోగించాలండి తల దువ్వేటప్పుడు ఎప్పుడైనా సరే. ఒకటి వచ్చి నార్మల్ దువ్వెన, ఇంకొకటి వచ్చి చిక్కు దువ్వెన, చిక్కు తీసుకునే దువ్వెన. 2 దువ్వెనలు ఉపయోగించాలి. ఇప్పుడు నార్మల్ దువ్వెన అంటే మీకు తెలిసిందే, చిక్కు దువ్వెన అంటే పెద్ద పళ్ళు ఉన్నది. ఈ చిక్కు దువ్వెనలోని నార్మల్ దువ్వెనతోని ఎలా దువ్వాలనేది ఇప్పుడు చూపిస్తాను. తలంతా అలా మొత్తం అంతా జాగ్రత్తగా పాయలు పాయలు అంతా తీసేసి మొత్తం ఒక్కసారి అంతా తలని మనం బాగా లూజ్ చేయాలండి. బాగా లూజ్ చేస్తే అదంతా ఆల్రెడీ నేను చాలా బిగువుగా అల్లేసాను కనుక చాలా టైట్గా ఉంది కదా పట్టేసి, అది ఆయిల్తో ఉంది కనుక ఇంకా బాగా దగ్గరికి అయిపోయింది. దాన్ని బాగా ఒకసారి లూజ్ చేస్తాను. ఇలా లూజ్ చేసిన తర్వాత మాత్రమే దువ్వాలన్నమాట. చూడండి ఒకసారి ఇలా ఇదుపుకోండి. బాగా లూజ్ అయిన తర్వాత అప్పుడు నేను చెప్పాను కదా పెద్ద దువ్వెన, అది నార్మల్గా రోజు దువ్వుకునే దువ్వెనని మనం పైన హెడ్ పైన బేబీ హెయిర్ ఉంటుంది, ఫస్ట్ దాన్ని మనం సాఫ్ట్ చేయాలి. అది కూడా నార్మల్ దువ్వెనలో పెద్ద పళ్ళు ఉన్న వైపున దువ్వితేనే తెగకుండా ఉంటుంది అనమాట. ఎక్కడ దాకా దువ్వాలి, నెక్ దాకా దువ్వండి చాలు, అంతకన్నా కిందకు దువ్వద్దు, ఎందుకంటే జుట్టు తెగిపోద్ది. అక్కడ దాకా దువ్వి ఆల్రెడీ కొంచెం ఆయిల్ అయితే నేను రాసానండి పైన, అది వీడియోలో రాలేదు. కొంచెం ఆయిల్ అయితే రాసాను పైన. నేను అలా ఒక్క పైన అయితే మాత్రం కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా దువ్వుతాను. పైనుంచి అదంతా కూడా చాలా 5 నిమిషాలైనా దువ్వుతాను, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవ్వాలి కదా, మనం దువ్వేటప్పుడే అవుతుంది. కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు దువ్వండి తలనైతే.
తర్వాత ఈ దువ్వెన, పెద్ద దువ్వెన, పెద్ద పళ్ళున్న దువ్వెన, దాంతోపాటు ఒక 2 నిమిషాలు అది కూడా దువ్వండి. దువ్విన తర్వాత ఏమవుద్దంటే సాఫ్ట్ అయిపోద్ది పైన. కనుమ చిక్కు అయితే ఏదైతే ఉందో ఇలాగ మనకి కొంచెం కిందకైతే చిక్కు ఉంటుంది. ఇప్పుడు చిగుళ్ళ నుంచి అనమాట. చూసారా, చిగుళ్ళ నుంచి కూడా మనం ఇలా దువ్వుకుంటూ రావాలి. ఎప్పుడు కూడా పైనుంచి అనేది తలని అస్సలు దువ్వకూడదు. చిగుళ్ళ నుంచి దువ్వుకుంటూ అలా జాగ్రత్తగా పాయి పాయికి గట్టిగా లాక్కుండా జాగ్రత్తగా దువ్వాలి. మీరు ఇదే విధానం పాటించండి, మీకు తెలుస్తుంది హెయిర్ ఫాల్ అనేది ఎంత తగ్గుతుందో. ఫస్ట్లో మీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇది మాత్రం దువ్వే పద్ధతి అయితే ఇదే. ఇలా జాగ్రత్తగా కొంచెం కొంచెంగా దువ్వేసుకుని బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయండి. ఈ ఆయిల్ అప్లై చేసినప్పుడు వీడియో అయితే రాలేదు ఇందులోని. నేను లెంత్ ఎక్కువైపోతున్నా కూడా పోస్ట్ చేయలేదు. కేవలం మీకోసం ఈ హెయిర్ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎలా దువ్వుతున్నానో మొత్తం అంతా మీకు తెలియాలనేసి. అసలు స్కిప్ చేయకండి, ఎందుకనంటే స్కిప్ చేశారంటే మీకే లాస్ వస్తుంది. జుట్టు అనేది చాలా జాగ్రత్తగా దువ్వాలి. ఓ సింతేనా ఎలా దువ్వేస్తే అయిపోద్ది అనుకోకండి. ఒక్కసారి వీడియో చూసి మీరు నేను ఎలాగ దువ్వుతున్నానో చూడండి. చూసారా, కొంచెం పైన అయితే మళ్ళీ దువ్వి మళ్ళీ కింద నుంచి చిక్కు తీస్తున్నాను. ఇదే ప్రాసెస్ అనమాట. మొత్తం దువ్వే విధానం అంతా కూడా ఇదే. ఫస్ట్ మీకు కింద నుంచి చిక్కు తీసుకోవడం, కింద కొంచెం సాఫ్ట్ అయ్యాక మళ్ళీ మీకు ఎక్కడైతే మధ్యలో చిక్కు ఉందో మళ్ళీ జాగ్రత్తగా ఆ చిక్కు ఉన్న కాడ నుంచి కాకుండా దానికంటే కొంచెం కింద నుంచి జాగ్రత్తగా దువ్వి సాఫ్ట్గా దువ్వండి. చిక్కు అనేది తగ్గిపోతుంది. ఇలా దువ్వడం వల్ల కూడా మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుద్దండి. చిగుళ్ళు గట్టిపడతాయి బాగాని. ఎక్కువ టైము దువ్వడం కూడా మంచిదే, కానీ మనం చిక్కులు పెట్టేసుకుని గట్టిగా చిక్కులతో పాటు దువ్వడం కాకుండా జాగ్రత్తగా పాయి పాయికి దువ్వడం వల్ల మనకి హెయిర్ కూడా కొంచెం పెరిగే అవకాశం అయితే చాలా అవకాశం ఉందన్నమాట, పెరిగే అవకాశం. సరేనండి, ఇలా జాగ్రత్తగా దువ్విన తర్వాత మళ్ళీ ఒకసారి పైనుంచి జాగ్రత్తగా తీసేసుకుని చిక్కు ఇప్పుడు పాయలు అయితే ఎలా తీసుకోవాలో చూపిస్తాను. 3 పాయలు జడ వేస్తున్నాను. అంటే రోజు నేను నార్మల్గా వేసి జడ చూసారా, అదిగో పాయలు 3 పాయలు తీస్తున్నాను. అది కూడా ఎంత చిక్కు తీసినా సరే అవి పాయలు long hair గురించి పాయలు తీయడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ నాకు అలవాటు అయిపోయింది ఇంకా అలా తీయడము.
కొంచెం పెద్ద హెయిర్ గురించి.
సరేనండి, చూసారా ఎంత బిగుగా వేస్తున్నానో. ఇప్పుడు బిగిస్తాను తలనైతే. మీరు రోజు ఎలా వేస్తారో అలాగే వెయ్యండి, కానీ చిక్కు తీసే విధానం మాత్రం ఇలాగే తీయండి. ఇప్పుడు అక్కడ దాకా తీసిన తర్వాత కొంచెం సాఫ్ట్గా చేయాలి తలనైతే. అలా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క పాయ మళ్ళీ సింగిల్గా నేను చిక్కు తీస్తాను. అది ఎలాగో చూడండి. ఇప్పుడు ఆ జడకి అక్కడ దాకా వేసాక కూడా ఒక్కొక్క పాయ సింగిల్గా చిక్కు తీస్తాను. అలా ఒక పాయ ఎదరికేసుకుని ఆ పాయని ముందు జాగ్రత్తగా పైనుంచి జాగ్రత్తగా ఒకసారి దువ్వుతాను అనమాట. మధ్యలో ఎక్కడైనా చిన్న చిన్న చిక్కులు ఏమైనా పడి ఉంటే అది కూడా సాఫ్ట్గా అయిపోద్ది. ఇలా 3 పాయలు కూడా ఒకదాని తర్వాత ఒకటి 3 పాయలు చిక్కు తీసేసుకుంటాను. అలా చిక్కు తీసిన తర్వాత మాత్రమే మళ్ళీ నార్మల్గా జడైతే అల్లడం జరుగుతుంది. జుట్టు అంటేనండి చాలా ఓర్పు అయితే ఉండాలండి జుట్టు విషయంలోని. ఎందుకంటే అది ఏదో అలా అయిపోతుందంటే అవ్వదు. చాలా ఇష్టంతో చేసే పని అనమాట. జడ కాడ నుంచి జుట్టును పెంచే దాకా కూడా చాలా పెద్ద ప్రాసెస్. అది ఇష్టం ఉన్న వాళ్ళ వల్లే అవుతుంది. లేకపోతే నార్మల్గా ఏదో వేసేసామంటే ఏం అవ్వదు. సరేనండి, ఇలా దువ్విన తర్వాత నేను 3 పాయలు ఎలా వేస్తానో చూద్దాం. ఇప్పుడైతే చూడండి, అది మొత్తం చిక్కంతా తీసేసుకున్నాను కదా. మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి బిగిస్తాను. మళ్ళీ లూజ్ అయిపోయినాయి మొత్తం పాయలన్నీ. అలా బిగుగా బిగించి బాగా టైట్గా వేసేస్తాను అనమాట తల. అలా అయితే ఇంకా నాకు రోజంతా ఇబ్బంది ఉండదన్నమాట. నేను ముడితోనే ఉంటాను రోజంతా కూడా. హెయిర్ అయితే ఇంకా తలంతా ముడితోనే ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రమే జడ అయితే పెద్దది వేసుకుంటాను అనమాట. సరేనండి, ఇప్పుడు నార్మల్గా దువ్వేసిన తర్వాత ఇంక మళ్ళీ ఇంకొకసారి కొంచెం దువ్వాలి, జస్ట్ అలాగా. నాది కొంచెం కర్లింగ్ హెయిర్ గురించి కొంచెం ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ ఒకసారి ఎదరికలా తీసుకుని పాయలు ఇప్పుడు చివరి దాకా కూడా అల్లేసుకుందాం. చాలా స్పీడ్గా అల్లేసుకుందాం, ఇంకా లేట్ వద్దు. ఒక 2 నిమిషాల్లో కూడా జడ పని అయిపోద్ది. మీరు ఎప్పుడైనా సరే ఇదే విధంగా దువ్వండి హెయిర్ని అయితే. రేపు మళ్ళీ నేను మంచి వీడియో తీస్తాను, హెయిర్ ప్యాక్ ఏదన్నా మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇది అయిపోయింది కదా, చివరి దాకా అల్లేసాను. నాకు కొంచెం పొడవు కనుక చేతులు కింద దాకా అక్కడ దాకా అందవు, కష్టం అనమాట. కొంచెం మెడ చుట్టూ చుట్టబెట్టుకుంటాను అనమాట తల, అది అందడానికి. అలా అయితే త్వరగా అయిపోద్ది జడ అయితే. చూసారు కదండి, ఇదే ప్రాసెస్ హెయిర్కి అయితేనే జాగ్రత్తగా దూకుంటూ అల్లేసుకోవడమే. ఇలా అల్లుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, నాకు మెడ చుట్టూ చుట్టబెట్టుకోవడం అలవాటు. ఎందుకంటే పొడవు తల గురించి నాకు అందదన్నమాట, చేతులు అందవు. మెడ చుట్టూ పెట్టుకుంటే అది కింద లెంత్ వరకు కూడా అల్లేయడానికి వీలు ఉంటుంది. చివరి దాకా కూడా అల్లడం, పైన అల్లడమే నాకు చాలా ఈజీ అండి, కింద అల్లడం చాలా కష్టం. ఎందుకంటే అది కొంచెం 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 అల్లుతూ రావాలి, దీనికే ఎక్కువ టైం పడుతుంది. కొంచెమే కదా అని వదిలేసేసి నేను రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తే అది మళ్ళీ చిక్కులు పడిపోయి లేకపోతే తెగిపోయి చిగుళ్ళు చిట్లు పోవడం ఇలాంటివి జరుగుతాయి. అందుకని తల విషయంలో అయితే మాత్రం నేను అస్సలు చాలా టైం తీసుకుంటాను. అది కూడా చూసారా, తాళ్ళలాగా ఎంత టైట్గా ఉందో అలాగే అల్లుతాను. కొంచెం ఆయిల్ అయితే రాస్తాను చిగుళ్ళకి కూడా. అసలు ఆయిల్ రాసేది కొంచెం కూడా క్లిప్ అయితే రాలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆయిల్ రాసినప్పుడు చూపిస్తాను. సరేనండి, ఇలా చివరి దాకా అల్లేసేసుకుని మనం బ్యాండ్ అయితే పెట్టేసుకుందాము.
బ్యాండ్లు కూడా మీరు ఇవి డిజైన్లో ఉన్నవి కానీ ప్లాస్టిక్వి డిజైన్స్ అవి ఉంటాయి కదా, ఫ్లవర్స్ అవి అలాంటివి ఉన్నాయి పెట్టకండి. నార్మల్గా బ్యాండ్ మనకు దొరుకుతాయి కదా నార్మల్ రబ్బర్ లాంటివి, అలాంటివే పెట్టండి. మీరు మోడర్న్గా పెట్టేస్తే అక్కడ తెగిపోద్ది అనమాట తల. చూసారా చివరి దాకా కూడా వచ్చేసింది. ఎంత టైట్గా అంత లామ్ ఉందో. అదే లూజ్ హెయిర్ అయితే ఇంకా చాలా లామ్ వస్తుంది. పాములా ఉంది కదండి. మీ తల కూడా ఇలా రావాలంటే మన ఈ వీడియోని ఫాలో అవ్వి మీరు కూడా ఇలా జాగ్రత్తగా దువ్వుకోండి. కానీ ఒక విషయం ఏంటంటే మీకు టైం ఎప్పుడు ఉంటుందో అప్పుడే దువ్వండి, లేకపోతే మీరు ఎప్పుడు పడితే అప్పుడు కంగారు కంగారుగా దువ్వద్దు. సరేనండి, నా వీడియో ఇది ఈ రోజుకి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.